గ్రామాల అభివృద్ధి ధ్యేయంగా పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయ రమణారావు పనిచేస్తున్నారని కాల్వ శ్రీరాంపూర్ మాజీ ఎంపీపీ గోపగాని సారయ్య గౌడ్ అన్నారు. పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ నుంచి ఓదెల మండలం పోత్కపల్లి వరకు డబుల్ రోడ్డు నిర్మాణానికి ఇరవై ఐదు కోట్ల రూపాయలను మంజూరు చేయడాన్ని స్వాగతిస్తూ వేడుకలను నిర్వహించారు. గ్రామస్తులకు మిఠాయిలు పంపిణీ చేశారు. ఇంతకాలం కాల్వ శ్రీరాంపూర్ నుంచి పోత్కపల్లికి వాగులు వెళ్లవలసిన పరిస్థితులు ఉండేవని, వాగును దాటేందుకు ప్రజలు చాలా ఇబ్బందులు పడేవారన్నారు. ప్రజలు పడుతున్న కష్టాలను ఎమ్మెల్యే విజయన్న దృష్టికి తీసుకెళ్లగా స్పందించి రోడ్డు నిర్మాణం దిశగా కృషి చేశారన్నారు. పది సంవత్సరాల బీఆర్ఎస్ పాలనలో రహదారిని పట్టించుకున్న నాథుడే లేరని, కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే ఎమ్మెల్యే విజయ రమణారావు ప్రత్యేక దృష్టి పెట్టి కాల్వ శ్రీరాంపూర్ పోతుకపల్లి డబుల్ రోడ్డు నిర్మాణానికి కృషి చేశారన్నారు.
విజయన్న గారు గత పది పదిహేను రోజుల క్రితం ఏదైతే ఇరవై ఐదు కోట్లు సిఆర్ఎఫ్ నిధుల నుంచి ఇప్పించి తర్వాత టెండర్ పిలిపించి అతి తొందరలోనే ఏదైతే మంత్రి గారు R and B minister Komatireddy Venkatareddy గారి చేతుల మీదుగా, శ్రీధర్ బాబు గారి చేతుల మీదుగా ఈ యొక్క కార్యక్రమం ప్రారంభోత్సవం చేయడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి శ్రీరాంపూర్ మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈ యొక్క విజయోత్సవ కార్యక్రమం ఏదైతే స్వీట్ల పంపిణీ కార్యక్రమము చేపట్టడం జరుగుతూ ఉంది. పెద్దలు గౌరవనీయులు విజయరమణారావు గారి సారథ్యంలో ఇక్కడ ఉన్నటువంటి మంత్రి శ్రీధర్ బాబు గారి యొక్క సహకారంతో ఇరవై ఐదు కోట్ల రూపాయలను సిఆర్ఎఫ్ నిధుల నుంచి శాంక్షన్ ఇప్పించి మరి పనులు అతి త్వరలో ప్రారంభించేటువంటి కార్యక్రమంలో పూనకమైనటువంటి పెద్దలు గౌరవనీయులు గారి విజయరమణారావు గారికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలుపుకుంటూ సరే చేద్దాం చూద్దామనే ఉద్దేశంతో అనగానే వచ్చి ఆ రోడ్లను ఈరోజు ప్రారంభించడం జరిగింది. కాబట్టి దయచేసి అంచెలంచెలుగా ఏదైతే గత నాలుగు నాలుగున్నర సంవత్సరాల కాలం వరకు ఉన్నటువంటి సందర్భాల్లో ఇంకా అనేక రకమైనటువంటి రోడ్లను కానీ తర్వాత అభివృద్ధి పనులను కానీ పెద్ద మొత్తంలో చేయడానికి పెద్దలు గౌరవనీయులు విజయరమణారావు గారి యొక్క సహకారం మనకు అవసరం ఉన్నది. కాబట్టి.
కాంగ్రెస్ పార్టీ పక్షాన ఈరోజు Srirampur to Potkapalli road M L A గారు గెలిచిన తరుణంలోనే శాంక్షన్ చేయించినందుకు వారికి ముందుగా కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నా. అదేవిధంగా బీఆర్ఎస్ టీఆర్ఎస్ పార్టీ పది సంవత్సరాల కాలం లోపల కూడా ఒక్క ఒక్క ప్యాచ్ వర్క్ కూడా పొత్కపల్లి శ్రీరాంపూర్ రోడ్డు చేయలేదు. దాన్ని ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత డబుల్ రోడ్ చేయడం ఇప్పుడు అదే ఉద్దేశంతో మేము సీట్లు పంచి సంబరాలు చేసుకోవడం జరుగుతుంది.